అన్నా ఏం చెప్పిన రేట్ అన్నా?
నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు. ఎన్ని తలదే?
మూడు అవుతా.
మూడు అవుతా. దూడ ఎన్ని రోజులు అయింది దీన్ని?
దూడ మూడు నెలలు వెళ్ళిపోయిందన్నా.
మూడు నెలలు వెళ్ళిపోయిందా? ఇప్పుడు ఎంత ఇస్తుంది పాలు?
పాలు రెండున్నర రెండు ఇస్తుంది.
రెండున్నర రెండు. ఎవరన్నా?
మూడు మూడు రేపు తొమ్మిది గూడూరు మండలం.
మునగాల, గూడూరు మండలం. ఫోన్ నెంబర్ రేపు అన్నా, ఫోన్ నెంబర్ రేపు.
ఆరు మూడు రెండు సున్నాలు నాలుగు ఆరు ఏడు నాలుగు ఎనిమిది రెండు.
ఆరు మూడు రెండు సున్నాలు నాలుగు ఆరు ఏడు నాలుగు ఎనిమిది రెండు. ఏం పేరు అన్నా?
ఓబిఎస్.
ఓబ్లేష్. ఓకే బ్రదర్, ఏం చెప్పిన రేట్ ఇది? డెబ్బై ఐదు చెప్పినావా? ఎన్ని అవుతుంది? మూడు అవుతా. దూడకేనా పోతా? పేగ దూడనా? పాలు ఏం చెప్పిండ్రు? పాలు
పాలు ఏడు లీటర్లు.
ఏడు రోజుకు. ఓకే. ఎవరి మీదే?
మాది Maldakal.
Maldakal. Phone number రేపు?
Nine one double zero five one eight four two three eight four two three.
Nine one double zero five one eight four two three. అసలు వచ్చేసి మల్దకల్ అంట. దూడ వచ్చేసి కే దూడ ఉంది దీనికి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్.
చారు కాడికి ఒక లీటర్ కొడతాయి తాత.
గేదెల మార్కెట్లో అయితే గేదెలు అయితే తక్కువనే ఉన్నాయి, డల్లుగా ఉన్నాయి. ఒకసారి అడుగుదాం, ఇక్కడ కూడా ఉంది గేదె. ఏం చెప్పాను పెద్దనా? అరవై రెండు. ఎన్ని ఈతలది?
నాలుగు
నాలుగు ఈతలదా? దూడ కేనా పోతా?
అది పోతు.
పోదూడ ఉందా?
ఏం చెప్పినావా?
పాలు
ఐదు లీటర్లు చాలా రెండు
పూటకు ఐదా? రెండు పూటలు కలిసి ఐదు లీటర్లు. ఎవరు ఎవరు మీది?
మూడు రెండు. మల్లకల్ మండలం.
మల్దకల్ మండలం. ఓకే. ఫోన్ నెంబర్ ఉందా?
నాకు చెప్పండి.
ఫోన్ నెంబర్ లేదా? ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి మల్దకల్ మండలం, గద్వాల జిల్లా. వీళ్ళది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. దూడ వచ్చేసి పోతు దూడ ఉంది దీనికి.
ఎంత ఇచ్చినావు ఇప్పుడు?
పాలు వచ్చేసి రోజుకు ఐదు లీటర్లు చెప్తుంది. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో ఇవి వ్యాపారస్తులు, అంటే వీళ్ళు ఓన్లీ గేదెల మాత్రమే వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. అయితే ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. డైరీ ఫార్మర్స్కి యూజింగ్ కావాలనుకుంటే ఇలాంటి గేదెలు అంటే ఇక్కడ వచ్చి తీసుకుంటే బాగుంటుంది.
ఇలా రేట్లు అనేది ఎంత ఉన్నది మనకు వీళ్ళు వ్యాపారస్తులు అడిగినా చెప్పరు. మ్యాక్సిమం నేను చాలాసార్లు ట్రై చేసిన. అయితే వీళ్ళకి రేటు చెప్పడం ద్వారా ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు మళ్ళీ బయటికి వ్యాపారానికి పోయినప్పుడు ఈ వీడియోస్లో చూసి వీళ్ళకి రేట్ అనేది వాళ్ళు ఎక్కువ చెప్పడం అయితే జరుగుతుంది. మమ్మల్ని మీరు తక్కువ కొనుక్కొని పోయి ఎక్కువ అమ్ముకుంటున్నారు అన్నట్టుగా అయితే చెప్తారు అన్నట్లు అయితే చెప్తున్నారు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. అందుకే మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం ఇవ్వట్లేదు వీళ్ళు.